Akkineni కుటుంబం, హీరోయిన్ samantha, మాజీ మంత్రి ktr మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యల దుమారం తారాస్థాయికి చేరుకునే విషయం తెలిసిందే. తాజాగా ఈ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. మంత్రి konda surekha అభ్యంతర వ్యాఖ్యలను కోర్టు దృష్టికి తీసుకువస్తూ ఆమెపై nagarjuna పరువు నష్టం దావా కింద పిటిషన్ దాఖలు చేశారు. నాంపల్లి మనోరంజన్ కోర్టులో nagarjuna పిటిషన్పై శనివారం లేదా సోమవారం విచారణ జరగనుంది. అయితే పరువు నష్టం దావా కేసులో పిటిషనర్ నేరుగా కోర్టుకు హాజరు కావాల్సి ఉంటుంది. పరువు నష్టం కేసులో మొదట కోర్టులో పిటిషనర్ స్టేట్మెంట్ను నమోదు చేయాల్సి ఉంది. దీంతో శనివారం లేదా సోమవారం నాంపల్లి మనోరంజన్ కోర్టుకు హీరో nagarjuna హాజరయ్యే అవకాశం ఉంది. nagarjuna ఇచ్చిన స్టేట్మెంట్ను పరిశీలించిన తర్వాత ఆయన పిటిషన్లో పేర్కొన్న ఇద్దరు సాక్షులు సైతం కోర్టుకు హాజరు కావాల్సి ఉంటుంది. వారి స్టేట్మెంట్లను సైతం మెజిస్ట్రేట్ రికార్డ్ చేస్తుంది. ఆ తరువాత కోర్టు దానిని కాగ్నిజెన్స్గా తీసుకుంటే మంత్రి konda surekhaకు కోర్టు సమన్లు జారీ చేస్తుంది. కోర్టు సమన్లు జారీ చేసిన తర్వాత konda surekha నుండి కోర్టు వివరణ కోరుతుంది. ఆమె వివరణ ఆధారంగా ఒక్కోసారి నేరుగా కోర్టుకు హాజరు కావాల్సిందిగా ఆదేశాలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. తదనంతరం కోర్టు ఈ పరువు నష్టం దావా కేసుకు సీసీ నెంబర్ను కేటాయిస్తుంది. సీసీ నెంబర్ వచ్చిన తర్వాత కేసుకు సంబంధించిన వివరణ జరుగుతుంది. nagarjuna వేసిన పిటిషన్లో konda surekhaపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరుతూ బిఎన్ఎస్ సెక్షన్ మూడు వందల యాభై ఆరు నమోదు చేయాలని కోరారు. ఇంతకు ముందు ఐపీసీలో నాలుగు వందల తొంభై తొమ్మిది, ఐపీసీలో ఐదు వందల కింద డిఫమేషన్ కేసు నమోదు అయ్యేవి. ఇప్పుడు ఐపీసీ కాస్త బిఎన్ఎస్గా మారడంతో సెక్షన్ మూడు వందల యాభై ఆరు కింద konda surekhaపై చర్యలు తీసుకోవాలని అక్కినేని nagarjuna నాంపల్లి మనోరంజన్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. nagarjuna పిటిషన్పై నాంపల్లి మనోరంజన్ కోర్టు విచారణ జరపనుంది. గురువారం సాయంత్రం nagarjuna పిటిషన్ దాఖలు చేశారు. శుక్రవారం దీనికి సంబంధించిన వివరణ జరగాల్సి ఉన్నప్పటికీ జడ్జి సెలవులో ఉన్న కారణంగా ఇన్ఛార్జ్ జడ్జి ముందు పిటిషన్ విచారణకు రానుంది. శనివారం లేదా సోమవారం nagarjuna పిటిషన్పై విచారణ జరగనుంది. nagarjuna తరపున సీనియర్ అడ్వకేట్ అశోక్ రెడ్డి వాదనలు వినిపించనున్నారు. స్టేట్మెంట్ రికార్డులో భాగంగా nagarjuna కోర్టుకు రావాల్సి ఉంటుంది.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.